జై శ్రీరామ్. ఇది Ford Figo 1.5 titanium. ఇది 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డీజిల్ వేరియంట్ వెహికల్ సార్ ఇది. బండి మైనస్ అంటే ఇక్కడ ముంగట బంపర్కు చిన్న చిన్న గీతలు పడ్డాయి. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. మిగతా ఒక లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. మిగతా డోర్లు అన్ని వర్జిన్లే ఉన్నాయి. బానట్ కూడా వర్జిన్ ఉంది, బంపర్ కూడా వర్జిన్లే. దగ్గర దగ్గర టైర్లు వచ్చేసి ఒక 90% టైర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ టైర్లు ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మైనస్ అయింది. మిగతా గ్లాసులు అన్ని సిఏ కోడ్తోనే ఉన్నాయి. 2020 3వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 10వ నెల రిజిస్ట్రేషన్, సిఏ కోడ్తో ఉన్నాయన్ని. డోర్లు అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లే. ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ జరగలేదు, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. బండి మొత్తం నీట్గా ఉంది sir. Diesel variant, 4 power windows ఇచ్చిండు, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు, బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చిండు, స్టీరింగ్లో కేర్ బ్యాగ్ ఇచ్చిండు, కో డ్రైవర్కి ఒక కేర్ బ్యాగ్ ఇచ్చిండు, మ్యూజిక్ కంపెనీ దాని ఇచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఇచ్చిండు, నార్మల్ ఏసీ ఇచ్చిండు, పుష్ స్టార్ట్ బటన్ ఇచ్చిండు. రీడింగ్ వచ్చేసి 68,390 కిలోమీటర్ తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. కంపెనీతో నచ్చిన బీడింగ్ కంప్లీట్ కంపెనీతో నచ్చిన బీడింగ్తోనే ఉంది. ఇక్కడ ఎలాంటి రస్ట్ కూడా రాలేదు. సిఏ కోడ్. డోర్లు అన్ని వర్జిన్ ఉన్నాయి సార్. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. డీజిల్ వేరియంట్ సార్. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% 90% నాలుగు టైర్లు అపోలో టైర్లు వేసిండు. డికోపెన్ అకౌంట్స్ దేవి అకౌంట్స్ అయిపోవాలనుకుంటా. అక్కడ బటన్ ఉంటుంది. FORD FIGO 2020 3వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 10వ నెల రిజిస్ట్రేషను. డిక్కీ కూడా షోరూమ్తో నచ్చిన డిక్కీ. మొత్తం ఒరిజినల్ బీడింగ్ మీదే ఉంది. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు డిక్కీ కూడా. స్టెప్నీ టైర్ అయితే కొత్తగా ఉంది సార్. ఇంకా స్టెప్నీ టైర్ అయితే వాడలేరు, ఇంతవరకు యూజ్ చేయలేరు. కంపెనీతో వచ్చిన పేస్ట్తోనే ఉంది. కంప్లీట్ కంపెనీతో వచ్చిన పేస్ట్. డిక్కీ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేరు.
ఇక్కడ చిన్న చిన్న గీతలు పడ్డాయి, రివర్స్ తీయంగా తాకినట్టుంది అక్కడక్కడ. డోర్ కూడా కంపెనీతో వచ్చిన బిల్డింగ్తో ఉంది. ఇది కూడా ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కానీ ఈ డోర్ ఒక్కటి మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇది ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. చిన్న గీత పడితే ఏదో డెంటింగ్ పెయింటింగ్ చేయించిన అన్నారు, అది కూడా షోరూంలో చేయించిన అన్నారు. CA code, CA code. డోర్లన్నీ original లేదు సార్, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి మైనస్ అయింది సార్, అది కూడా 2023లో రీప్లేస్ చేసుకున్నారు. Left apron okay, chassis position okay. ఇక్కడ ఇలా స్టిక్కర్ కూడా పోలేదు సార్ ఇంతవరకు, ఎట్లున్న స్టిక్కర్ అట్లనే ఉన్నాయి. బానట్ పట్టి కూడా ఒరిజినల్, రేడియేటర్, కండెన్సర్ అన్ని షోరూమ్తో నచ్చినాయి ఉన్నాయి. Left apron okay, right apron okay. షోరూమ్తో నచ్చిన బానటే ఉంది సార్ కంప్లీట్. బానట్ కూడా రీప్లేస్ కాలేదు. 2020 3వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 10వ నెల registration. Ford Figo titanium 1.5 titanium sir. 2 air bags ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,45,000 చెప్తుంది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. 2020 3వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 10వ నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,40,000 చెప్తుంది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఆ నెంబర్లో కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000 తీసుకుంటా, వాళ్ళ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా సార్. జై శ్రీరామ్ సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.